వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ అండి. మేము తాటి పండ్లు తెచ్చినాం. వీటిని గేగులు రావాలంటే ఏం చేయాలంటే ఈ తాటికాయల పండ్లను అన్ని పిక్కలు విడిగా చేయాలి. విడిగా చేసి పాతి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాం. ఇలా గడ్డపారతో తవ్వి పండ్లు ఇలా ఇప్పాలి. మొత్తం పిక్కలు పిక్కలు విడిగా చేయాలి. నాకు కనబడతాడు చెప్పు. ఇట్లా పిక్కలను విడి చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇవన్నీ తాటి పండ్లు. తాటి చెట్టు కాడ పోతే ఇవి రాలుతాయి, అవి తెచ్చుకోవాలి. ఇలా వీటిని ఇప్పి మొత్తం ఇట్లా ఒక్కొక్క దాంట్లో రెండేసి పిక్కలు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో మూడు ఉంటాయి. ఇట్లా విడిగా చేసుకొని చిన్నగా ఇప్పుడు మొత్తం తాటి పండ్లను విడిగా చేసుకున్నాం. ఇప్పుడు ఇక ఎలా పాతాలో మీకు చూపెడతా. ఇప్పుడు తాటి పండ్లను మొత్తం విడి చేసుకున్నాం. ఇప్పుడు ఒక తట్టలో పెట్టుకొని తవ్వినాం. ఈ గుంతలో పిక్కలు పెట్టుకో, గుంతలో మొత్తం లైన్గా పేర్చుకోవాలి. మొత్తం పిక్కలను ఇలానే మొత్తం పేర్చుకొని మట్టి కప్పుకోవాలి. మొత్తం పిక్కలు ఇలా పేర్చుకోవాలి. ఇప్పుడు మట్టి కప్పుకోవాలి. ఇలా మొత్తం పిక్కల పైన మట్టి కప్పాలి. ఇప్పుడు పిక్కలను మొత్తం బాతినాం. కొన్ని రోజుల తర్వాత ఇవి మొలకొస్తాయి. అప్పుడు అవి గేగులు వస్తాయి. అప్పుడు తవ్వుకోవాలి.